రాయల సుభాష్ చంద్రబోస్ ఆశయాల సాధనకు కృషి చేద్దామని ఆ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి అన్నారు. మార్చి తొమ్మిదిన ఖమ్మంలో జరుగు తొమ్మిదవ వర్ధంతి సభ పోస్టర్స్ ను మహబూబ్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక సిపిఐఎంఎల్ వద్ద విడుదల చేశారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ సుదీర్ఘకాలం విప్లవోద్యమంలో పనిచేసి భారత విప్లవోద్యమానికి వేగు చుక్కల బోస్ నిలిచారని తెలుపుతూ విప్లవోద్యమంలో తలెత్తిన అతివాద, మితవాద అవకాశవాదులను ఎండగడుతూ ప్రజాయుద్ధ పంథాను అభివృద్ధి చేశాడని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ మాస్ లైన్ తొర్రూరు డివిజన్ కార్యదర్శి ముంజంపల్లి వీరన్న, ఓడుగుల రాములు, కందాల రంగయ్య, గద్దల వెంకటయ్య, ధరావత దేవ, సెగ్గం యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ రవన్నకి, జోహార్ కామ్రేడ్ రవన్నకి. జయప్రదం చేయండి. ఈ నెల తొమ్మిదిన జరుగు రాష్ట్ర సంతాప సభను, ఖమ్మంలో జరుగు సంతాప సభను, ఖమ్మంలో జరుగు సంతాప సభను. Kothapalli Ravi, C P I M L mass line Mahabubabad జిల్లా సహాయ కార్యదర్శి. మార్చి తొమ్మిదో తారీఖున ఖమ్మంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ తొమ్మిదవ వర్ధంతి సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వర్ధంతి సభ జయప్రదానికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ సుమారు ఒక నలభై ఐదు సంవత్సరాలు అజ్ఞాత జీవితంలో ఉండి పేద ప్రజలు ఎదుర్కొంటున్న భూమి సమస్య, కూలి సమస్య, ఇతర అన్ని రకాల సమస్యల పట్ల ఒక మాస్ లైన్ని, ప్రజాయుద్ధ పందాను అభివృద్ధి చేయటంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ అగ్రభాగంలో నిలిచాడు. ఆయన ఏదైతే ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం కావాలని ఆశించాడో ఆ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం, ముందు తీసుకుపోవటం కోసం ఈ ప్రజలు సిద్ధం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. దేశంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు చాలా తీవ్రస్థాయికి చేరాయి. ముఖ్యంగా ఇటీవల ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ కానీ, రైతులకు వ్యవసాయ రంగానికి నిధుల కోత కానీ, కార్మికులకు సంబంధించిన కార్మిక చట్టాలను కుదించటం కానీ, అదే రకంగా కోటి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారనే మాట కానీ ఇవి కూడా అమలు చేయలేని పరిస్థితి ఈరోజు మోడీ సర్కారు ఉంది. దానికి మైమర్చింప మర్పించడానికి, పక్కదారి పట్టేయడానికి ఈరోజు కులాల మధ్య, మతాల మధ్య, హిందూ ముస్లింల మధ్య, మైనార్టీ మతాల మధ్య కొట్లాటలు పెట్టించి మత ఉద్వేషాలను రెచ్చగొట్టే విధానాలు మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. దీని పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా రాష్ట్రంలో ఈరోజు మిర్చి రైతులు చాలా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. క్వింటాల్కి ఇరవై ఐదు వేలు ప్రభుత్వ మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.